ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా vijayawada మరియు తెలంగాణలోని కొన్ని ప్రాంతాలు వరదల వల్ల తీవ్రంగా ప్రభావితమయ్యాయి, ప్రాణాపాయ పరిస్థితిని కలిగి ఉంది. ఎప్పటిలాగే తెలుగును ప్రకృతి వైపరీత్యాలు తాకినప్పుడు ముందుగా ముందుకొచ్చేవారిలో tollywood తెలుగు హీరోలు ఉంటారు. ఏ విరాళం చాలా చిన్నది కాదు మరియు మీకు తెలియని వ్యక్తులకు సహాయం చేయడానికి నిజంగా ఉదార హృదయం అవసరం అయితే, ఇప్పటివరకు tollywood హీరోలు అందించిన విరాళాల జాబితా ఇక్కడ ఉంది. పవన్ కళ్యాణ్ మొత్తం ఆరు కోట్లు విరాళంగా ఇచ్చారు, ఐదు క్రోర్స్ ఫర్ ఆంధ్రప్రదేశ్ అండ్ ఒకటి క్రోర్ ఫర్ తెలంగాణ. మొత్తం రెండు కోట్లు విరాళంగా ఇచ్చారు, one crore for Andhra Pradesh and one crore for Telangana. Chiranjeevi మొత్తం కోటి విరాళం ఇచ్చారు, fifty lakhs for A P and fifty lakhs for Telangana. Mahesh Babu మొత్తం కోటి విరాళం ఇచ్చారు, fifty lakhs for A P and fifty lakhs for Telangana. మొత్తం కోటి విరాళం ఇచ్చారు, fifty lakhs for A P and fifty lakhs for T S. Ram Charan మొత్తం కోటి విరాళం ఇచ్చారు, fifty lakhs for A P and fifty lakhs for Telangana. మొత్తం కోటి విరాళం ఇచ్చారు, fifty lakhs for A P and fifty lakhs for Telangana. Allu Arjun మొత్తం కోటి విరాళం ఇచ్చారు, fifty lakhs for Andhra Pradesh and fifty lakhs for Telangana. Trivikram, Chinababu and Naga Vamsi మొత్తం యాభై లక్షలు విరాళంగా ఇచ్చారు, twenty five lakhs each to Andhra Pradesh and Telangana. Siddhu Jonnalagadda మొత్తం ముప్పై లక్షలు విరాళంగా ఇచ్చారు, fifteen lakhs for A P and fifteen lakhs for Telangana.